ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు అండి. ప్రభుత్వం నుంచి శుభవార్తలు అయితే తెలియడం జరిగిందండి. ఎవరెవరికి శుభవార్తలు ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఆల్రెడీ పాత పెన్షన్ అనేది ఇప్పుడు ప్రతి నెల ఏం చేస్తున్నారంటే ఏ నెల పెన్షన్ ఆ నెల అయితే అందించడం లేదు. ఇప్పుడు రావాల్సింది మనకు మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ అనేది శుక్రవారం అయితే వచ్చింది. చాలా మంది మాకు పెన్షన్ రాలేదు అంటున్నారు. వాస్తవానికి పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆ వివరాలు ఏందనేది కూడా తెలుసుకుందామండి. తెలంగాణలో ఇప్పటికే ఆ త్వరలోనే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అంటే అర్హుల జాబితాను సిద్ధం చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు. నూతనంగా ఆసరా పెన్షన్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన పింఛన్లు మంజూరుకు దరఖాస్తులు తీసుకున్నారనమాట. ఇప్పుడు ప్రస్తుతం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ రెండు సున్నా ఏదైతే లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. పింఛన్ లబ్ధిదారులు వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పింఛన్ వర్తింపజేసేందుకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నారు. మంజూరు చేయడం లేదు. పింఛన్లపైన ఇటీవల సమీక్ష నిర్వహించినటువంటి పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ పెండింగ్ పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పింఛన్ల మంజూరు ప్రతిపాదన సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికి అనుగుణంగానే కలెక్టర్ల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. గ్రామ పంచాయతీ కార్యదర్శి, పట్టణ, నగర, అదేవిధంగా బిల్ కలెక్టర్ ద్వారా దరఖాస్తులపైన క్షేత్రస్థాయిలో మరోసారి ఎంక్వైరీ అయితే జరుగుతుందన్నమాట. సూచనలు ఇలా ఉన్నాయన్నమాట. కొత్త పెన్షన్లు ఎవరెవరికి అందిస్తారు ఏంటంటే వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితాను ఆధారంగా పరిశీలించి జరిపి వారి భార్యలకు అర్హులు ఉంటే వారికి పేర్లతో జాబితా సిద్ధం చేయాలని, పెన్షన్ల ఐడి కావచ్చు, మరణ ధృవీకరణ పత్రం ఇవన్నీ అడుగుతారన్నమాట. మనం చూపించాల్సి అయితే ఉంటుంది. ఆయన భార్య యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు తీసుకుంటాలి తీసుకోవాలన్నమాట. వరుసగా మూడు నెలల పెన్షన్లు తీసుకొని వారికి కూడా వలస వెళ్ళినట్టు గుర్తించి వారి పింఛన్లు రద్దు చేయాలి. వారి భార్యలు వృద్ధాప్య పింఛన్లు అర్హులైతే వారి పేర్లతో జాబితా తయారు చేయాలని. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మంది అయితే పెన్షన్లు అయితే పొందుతున్నారన్నమాట. ఇందులో వచ్చేసి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి, కిడ్నీ వ్యాధిగ్రస్తులు పెన్షన్లు అయితే పొందుతున్నారు. సాధారణ పింఛన్ నెలకు రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇవి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. వీరికి కొత్త పెన్షన్లు అయితే త్వరలోనే మంజూరు అయితే చేయబోతున్నట్లు ఇవన్నీ కూడా డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకోవాలి. ఎంక్వైరీ అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఈ పెన్షన్లు అనేది ఎప్పుడు అందిస్తారు ఏంటి. తెలంగాణలో ఈ నెల కూడా ప్రభుత్వం ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు ఇస్తే బాగుంటుందని విజ్ఞప్తులు అయితే రావడం, ఈ నెల మాత్రం తెలంగాణలో నాలుగో వారం నుంచి అయితే పెన్షన్లు ఇవ్వడానికి అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది.
పోయిన నెల ఆల్రెడీ పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. అవి ఖర్చులు అయితే కావడం జరిగింది. ఇప్పుడు పెరిగిన ధరలకు మార్కెట్ ధరలకు అనుగుణంగా పెన్షన్లు అనేది పెంచి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్లు అయితే రావడంతో తెలంగాణలో ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ లో అయితే సిద్ధంగా ఉంచిందనమాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇరవై మూడో తారీఖు కాబట్టి రేపు లేదంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో పెన్షన్ సొమ్ము అనేది మన ఖాతాలో, బ్యాంక్ ఖాతాలో, అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎంతమందికి వస్తాయి ఏంటంటే మంది డిలేట్ అవుతున్నాయి అంటే పెన్షన్లు వారికి డబ్బులు అనేది రావు. వీళ్ళకి సంబంధించిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం పాత పెన్షన్లు ఇవ్వడానికి ఆసక్తి ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే అఫీషియల్ గా దీనిపైన ప్రభుత్వం ఒక జీవో అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. ప్రతి నెల కూడా జిల్లాకు సంబంధించి ముందుగానే జీవో అయితే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా జీవో ఈ రోజు లేదంటే రేపు మనకు రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశాలు అయితే ఉంది. అప్డేట్ అయిన వెంటనే కొన్ని జిల్లాలకు పెన్షన్లు అయితే అందుతాయి. ఒకవేళ మీరు పెన్షన్లు కనుక ఈ రోజు తెచ్చుకున్నట్లయితే తెచ్చుకున్నారు ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ రోజు కూడా అప్డేట్ అవుతూ అవుతుంటాయి కాబట్టి పెన్షన్లు ఈ జిల్లాలకు ముందుగా కొన్ని జిల్లాలకు లేట్ అవుతున్నాయి కాబట్టి వారిగా అందిస్తున్నారు. మిగతా వారు తెచ్చుకోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి లోనే కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు. ఇప్పటికి ఆరు కేజీల సన్న బియ్యం అందిస్తున్నారు. వచ్చే నెల నుంచి మనకు తొమ్మిది కొత్త సరుకులతో కూడినటువంటి ప్రత్యేకంగా ఇవ్వబోతున్నారట. దాదాపు బయట మార్కెట్లో ఎనిమిది వందల రూపాయలు అయితే అది వంద నుంచి రెండు వందల రూపాయలకు ఈ విధంగా ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. వచ్చేసి ఇప్పుడు చాలా మంది కొన్ని గుడ్ న్యూస్ అయితే రావడానికి జరిగింది. ఆ కార్డులో రేషన్ కార్డు డిలీట్ అయిన వారికి కొత్తగా పేర్లు కూడా వచ్చాయటమాట. మందికి అయితే రేషన్ చేసుకున్న వారికి పేర్లు అంటే కొత్త రేషన్ కార్డు కూడా మనకు లిస్ట్ అనేది పేరు కూడా వచ్చిందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. విడత వచ్చేసి ఎంక్వైరీ అనేది డిలీట్ అయిపోయిన వారితో పాటు వెళ్ళిన వారి ఎంక్వైరీ జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు కూడా ఎంక్వైరీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా సిద్ధంగా ఉండాల్సి అయితే ఉంటుంది. మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఈ రోజు అయితే అందించడం అయితే జరిగిందండి.